Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మంగళవారం రోజు కరీంనగర్ పట్టణంలో టీఎన్జీఓ ఉద్యోగ భవనంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయం ఆవరణలో తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఆధ్వర్యంలో రంజాన్ ఉపవాసం సందర్భంగా గంగా జమున తహసీబే ముస్లిం రంజాన్ ఉపవాసం అందరం హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు అందరం కలిసి రంజాన్ పండుగ జరుపుకునే ముందు ప్రతిరోజు అంతటా రంజాన్ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో అందరం కలిసి ఇఫ్తార్ విందు చేసుకుంటున్నాం. అలాగే ఒకరి పండుగకు ఒకరు వెళ్లి శుభాకాంక్షలు తెలుపుకోవటం, భారతదేశంలో అందరం కలిసిమెలిసి ఉంటున్న ఈ దేశంలో హిందూ ముస్లిం భాయ్ భాయ్ కలిసి కలిసిమెలిసి ఉండాలి. ఒకరికి పండుగకు ఒకరు వెళ్లి శుభాకాంక్షలు చెప్పుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అందుకే ఈ సందర్భంగా గంగా జమున తహజీబ్ సందర్భంగా తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ ఏ రవికుమార్ వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ కార్యాలయంలో మేనేజర్ మాధయ్య, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జి భిక్షపతులకు షాల్వా ఖజూర్ పండ్లు షాల్వా ఖజూర్ పండ్లు అందజేసి వారికి మా యొక్క రంజాన్ ఉపవాసం ఇఫ్తార్ విందు కానుకగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగ సంఘం జిల్లా నాయకులు మహమ్మద్ అబ్దుల్ భారీ, మహమ్మద్ సలావుద్దీన్, మహమ్మద్ ఇలియాస్, మహమ్మద్ ఇష్రాఫ్, జగన్మోహన్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కమిషనర్ ఏ రవికుమార్ మాట్లాడుతూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రంజాన్ నెల అంతటా ముస్లిం సోదరులు ఇంత ఎండాకాలంలో ఉపవాసాలు ఉండటం చాలా సంతోషం. ఉపవాసాలు ఉండి అన్ని రకాల పనులు చేసుకుంటూ తమ కుటుంబాలను కూడా పోషించుకుంటూ అల్లా తాళ చెప్పిన ప్రకారం ఐదు పూటలు నమాజ్, ఖురాన్ చదువుతూ రోజువారీ ఉపవాసాలు ఉండి మహమ్మద్ ప్రవక్త సలాల్లాహు వలై సలం అస్లం చెప్పిన మార్గం ప్రకారంగా ముస్లిం సోదరులు నడవటం చాలా సంతోషమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా టీసీటీ ఎన్జీఓఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జి భిక్షపతి మాట్లాడుతూ వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ముస్లిం ఉద్యోగ సోదరులు ఈ రోజు మాకు రంజాన్ ఉపవాసం సందర్భంగా ఖర్జూర పళ్ళు ఇచ్చి మాకు అందజేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇక ఇప్పటి నుండి మనమందరం ఒకరి పండుగకు ఒకరం కలిసిమెలిసి జరుపుకోవాలని ఎంతో మంచిగా కనబడుతుంది. భారతదేశం అంతటా అందరము గంగా జమున తహసీబ్ లాగానే అన్ని పండుగలు తప్పకుండా మనమందరం కలిసిమెలిసి జరుపుకుందామని ఆయన చెప్పారు.